హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కోలార్ మార్కెట్లో ఈ రోజు కొన్ని మండీల్లో యాక్షన్ అనేది కంప్లీట్ అయిందండి. అంటే రెండు మూడు మండీలు మాత్రమే యాక్షన్ కంప్లీట్ అయింది. టాప్ రేట్లు ఏ విధంగా పడిందో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఈ రోజు స్టాక్ సమాచారం మాట్లాడుకుంటే కనుక స్టాక్ అనేది ఎక్కువగా ఏమీ లేదండి. యావరేజ్ స్టాక్ అనేది ఇప్పుడు మార్కెట్లకి వస్తూ ఉందండి. ఇక రేట్ల విషయానికి వస్తే కనుక నాటికాయలు పదహైదు కేజీల బాక్సు వంద రూపాయల నుండి ప్రారంభమై రెండు వందల ముప్పై, టాప్ క్వాలిటీ అయితే కనుక రెండు వందల యాభై రూపాయల వరకు టాప్ క్వాలిటీ ఇప్పటి వరకును పడిందండి. కేవలం రెండు మండీల వరకే యాక్షన్ కంప్లీట్ అయిందండి. As of now fifteen kilo boxes desi tomatoes in Kolar market one hundred rupees to two hundred and fifty rupees. Only two mandis auction is completed. ఇక హైబ్రిడ్ విషయానికి వస్తే కనుక పదహైదు కేజీల బాక్సు వంద యాభై రూపాయల నుండి ప్రారంభమై మూడు వందలు మూడు వందల ఇరవై రూపాయల వరకు ఇప్పటి వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. Today hybrid fifteen kilo boxes one hundred and fifty rupees to three hundred and twenty rupees. ಇವಾಗ ತನಕ ನಡೆದಂತ ಆಕ್ಷನ್ ಅಲ್ಲಿ ಕೋಲಾರ ಮಾರ್ಕೆಟ್ ಅಲ್ಲಿ ಹದಿನೈದು ಕೆಜಿ ಬಾಕ್ಸು ನಾಟಿಕಾಯಿ ನೋಡೋದಾದ್ರೆ ನೂರು ರೂಪಾಯಿಂದ ಹಿಡಿದು ಇನ್ನೂರ ಐವತ್ತು ರೂಪಾಯಿ ತನಕ ಹೋಗಿದೆ. ಇನ್ನು ಹೈಬ್ರಿಡ್ ನೋಡೋದಾದ್ರೆ ನೂರ ಐವತ್ತು ರೂಪಾಯಿಂದ ಹಿಡಿದು ಹದಿನೈದು ಕೆಜಿ ಬಾಕ್ಸು ಮುನ್ನೂರ ಇಪ್ಪತ್ತು ರೂಪಾಯಿ ತನಕ ಈಗ ನಡೆದಂತ ಆಕ್ಷನ್ ಅಲ್ಲಿ ಟಾಪ್ ರೇಟು ಹೋಗಿದೆ. ಕೋಲಾರ ಮಾರ್ಕೆಟ್ பதினஞ்சு கிலோ கொண்ட டொமோட்டோ பெட்டியின் விலை இப்போதைக்கு நூற்றி இருபது ரூபாயில இருந்து இரநூத்தி ஐம்பது ரூபா வரைக்கும் పోயிருக்குங்க. దాదాపుగా ఇంకా నైంటీ పర్సెంట్ మండీలు యాక్షన్ జరగాల్సిందండి. చూస్తాం, ఈ రెండు వందల యాభై అనేది మూడు వందలు రీచ్ అవుతుంది. అదేవిధంగా మూడు వందల ఇరవై అనే హైబ్రిడ్ కాయలు కూడా నాలుగు వందలకి ఏమైనా రీచ్ అవుతుందనేసి వెయిట్ చేసి చూస్తాం. ఇది ఈ రోజు ఇప్పటి వరకు కోలార్ మార్కెట్లో ఉండేటువంటి టమోటా రేట్లు అండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very.